హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనబడే ఇల్లు రెండే కుటుంబాలు ఉంటాయి. దట్టమైన అడవిలో రెండే కుటుంబాలు ఉంటాయి. నేను ఇక్కడ ఆసిఫాబాద్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో గోవేనా అనే ఊరికి వచ్చాను. రిటర్న్లో అక్కడ నుంచి కిలోమీటర్ దూరంలో ఈ దట్టమైన అడవిలో రెండే కుటుంబాలు కనబడ్డాయి. వీళ్ళు ఇక్కడ రావాలంటే అడవిలో దాదాపు 8 కిలోమీటర్ కాలినడకన రావాలా. బైక్ చాలా కష్టంగా వస్తుంది. నిన్న వర్షం రావడం వల్ల నేను ఇక్కడనే ఆగవలసి వచ్చింది. వీళ్ళ ఇల్లు చూడండి ఎంత చిన్నది, అయినా వీళ్ళ మనసులు చాలా పెద్దవి. నన్ను ఇక్కడే ఉంచుకున్నారు. రాత్రి భోజనం, మంచం అవన్నీ సమకూర్చిండ్రు. వీళ్ళకి నిజంగా నేను రుణపడి ఉన్నా. వీళ్ళతో పరిచయం చేయిస్తారండి. నమస్తే తమ్ముడు.
నమస్తే.
ఏం పేరు?
నాది లింగు.
ఇక్కడ జంగల్లో ఎవరు లేరు, చుట్టుపక్కల ఒకటే ఇల్లు కనబడుతుంది.
ఒకటే ఉన్నది.
ఒకటే ఇల్లు ఉన్నది. వీళ్ళు ఇక్కడ కనబడ్డారు. మరి ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
మా తాత నుంచి ఉన్నాము.
తాత ముత్తాతలకే ఉంటారా? మీ చిన్నప్పటి నుంచి?
చిన్నప్పటి నుంచి ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే ఉన్నాం.
అబ్బా అబ్బా అబ్బా. ఇగో చూశారా ఫ్రెండ్స్, చుట్టూరుగా మొత్తం అడవే. ఆ ఒక్కటే ఇల్లు ఉన్నది అక్కడ. వీళ్ళంతా ఇక్కడ ఉంటారు. మరి చుట్టూ ఇప్పుడే ఎట్లు ఉంటే 20-30 సంవత్సరాల క్రితం ఎట్లు ఉన్నదో ఏమో.
వర్షాకాలం కష్టమే.
మరి వర్షాకాలం ఎట్లా సరుకు?
ఎట్లా మనకు రావాలి పోవాలంటే తోవలేని దానికి తినటానికి కూడా కష్టమే.
మరి ఎట్లా
ఇక ఎట్లనో ఇక ఇప్పుడు వాగు రాకముందే మనం ఏదో ఒకటి తెచ్చుకొని పెట్టుకోవాలి.
ఈ వర్షాకాలం కొద్దిగా 2 నెలలు స్టాక్ పెట్టుకుంటారా? సామాన్ ఉప్పు పప్పు తెచ్చి పెట్టుకుంటారు.
లేకుంటే ఇది వాగు వస్తే మనకు ఏది లేదు.
వచ్చుడు పోడు ఉండదు ఇక.
ఇక వచ్చుడు పోడు ఉన్నది.
మీ పిల్లలకు చదువులు ఎట్లమ్మా? బడికి పంపిస్తారా?
బడికి పంపించుడే. ఇక్కడ మన మోవాడ హాస్టల్లో పంపించవచ్చు, కానీ ఇక వానికి ఇంకా వానికి దోస్త్ ఇంకా కావాలి కదా అని.
కొద్ది పెద్ద కొంచెం పెద్ద పెద్ద అయినా పంపిస్తారా? ఎందుకంటే కొద్ది బట్టలు గిట్టలు ఉతుకునేటట్టు.
గట్లా ఉంటే ఇక తన తనకే చూసుకుంటాడండి.
ఈ ఎడ్ల మీద ఆధారం, ఈ అన్ని పనులు వీటి మీద వీటితోనే అవుతాయి వీళ్ళకు. మరి ఏమేమి పండిస్తారు ఇక్కడ పంటలు?
ఇక్కడ ఏమో ఇవి మన జొన్నలు, మక్కలు, కందులు, మళ్ళా ఈ పెసర్లు, ఏదో ఇక కూర.
అంటే ఎక్కువైతే వీళ్ళు తీసుకుపోయి అమ్ముతారా, మీ ఇంటి మందమేనా?
ఇంటి మందమే.
ఇంటి మందమే అయితే.
అమ్ముకోవాలి అని అంటే అమ్ముకోవాలంటే సాలం కదా.
సరిపోదు. అంటే మీ ఇంటి సంవత్సరం సరిపోతాయా?
సరిపోతాయి.
అచ్చా, వేరే ఉప్పు పప్పు మరి ఎట్లా?
ఏది మన కందిపప్పు అది ఉప్పు అది ఇక ఎట్లా వేసుకుంటాం ఇక ఏదో ఒక రెండు బ్యాగులు.
నూనె ఉప్పు అవి తెచ్చుకోవాలి కదా, అవి వాటికి డబ్బులు
ఇక తెచ్చుకోవాలంటే ఒక రెండు ప్యాకెట్లు దానిక పత్తి వేసుకుంటాము.
అచ్చా అచ్చా.
ఇక అది ఇక నెట్టు ఇక సాకరి లేదు.
అది అమ్మి ఆ డబ్బులతోనే నూనె గిన్నె తెచ్చుకుంటారు.
తెచ్చుకుంటాం.
అచ్చా అచ్చా అచ్చా. మీ ఇల్లు చూద్దామా?
ఇక చూసినావు ఇక అంతే. ఇది ఇది ఇది.
అబ్బా బాబా, చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటారు. ఇప్పుడే ఇంత జంగల్ ఉన్నది. మీ చిన్నప్పుడు ఎట్లా ఉన్నది మరి?
ఇంతకుముందు బాగుండే జంగల్, ఎట్లానే ఉండి ఉండి.
మరి ఇక్కడ ఏమైనా పులులు అవి రావా?
ఏమి రావు, ఏం జంతువులు లేవు.
ఏ జంతువులు లేవా?
ఆ, ఆ.
ఎప్పుడు నువ్వు చిన్నప్పటి నుంచి ఏం చూడలే?
ఆ, ఆ, ఏం ఇంకా చూస్తాను లేము. పెద్ద పులి కూడా ఎట్లా ఉన్నదో మాకు తెలియదు.
అంతేనా?
ఆ.
ఆ. వీళ్ళు బడికి పోతుర్రా?
ఆ, బడికి పోయి వచ్చిండ్రు వాళ్ళు, పోతానే ఉన్నారు.
Very good. ఇట్లా అమ్మాయి, నువ్వు బడికి పోతున్నావా? ఇదా ఇట్లా ఏం చదువుతున్నావు? సెవెంతా? హాస్టల్ చదువుతున్నావా? వెరీ గుడ్, మంచిగా చదువుకోవాలా. బాయ్ అమ్మ. వీళ్ళ అమ్మ చూడు, నీకు జిట్టు తగులుతుందని ముఖం మొత్తం నల్లగా చేసింది. జిట్టు తగులుతుందా మీ బిడ్డకు? ఇక మనం మొత్తం జంగలే, చుట్టూ మొత్తం జంగలే, అడవే.
జంగలే.
ఈ అడవిలో ఉంటారు రెండు కుటుంబాలట. చూద్దాం, మీకు పరిచయం చేయిస్తా. ఇగో ఇంత దగ్గర మొత్తం అడవిలోనే ఉన్నది ఇల్లు. ఇక్కడ చుట్టుపక్కల ఏం లేదు. మరి మంచినీళ్ళు ఎట్లా?
ఆ?
మంచినీళ్ళు.
మంచినీళ్ళు అక్కడ ఉన్నది, చెలమే ఉంది.
చెలువ ఉంది, అది కూడా చూద్దాం. పోంగా చూస్తాను, తీస్తా. ఇదేంది, ఇల్లేనా?
ఇది ఇది ఇల్లు, అది ఇల్లు, రెండు.
తీద్దాం. ఇది పప్పాయి చెట్టు అయితే పెట్టుకున్నారు ఒకటి. ఇది కొట్టం. అమ్మ, ఇంత జంగల్లో ఎట్లా ఉంటారో ఏమో. ఇగో.
ఇక ఉండాల్సిందే ఇక, భూమి లేని దానికి ఉండాల్సిందే.
ఇది గొడ్ల కట్టం అన్నట్టు, గొడ్ల కోసం కంది పొట్టు కుట్టారు పెట్టుకున్నారు. ఇది మొత్తం తడకలే.
తడకలు. మనకి ఏ సర్కారు ఏమి ఇస్తున్నది? ఏమి ఇస్తలేదు.
అచ్చా. వెళ్దాం ఇంటికి. అమ్మ, చుట్టాల వచ్చినామమ్మ. అగో ఇది వీళ్ళ ఇంటికి వెళ్దాం. ఇది అడవిలో ఉంటారు వీళ్ళు ఇద్దరు, రెండు కుటుంబాలట. ఈ అమ్మని అడిగి తెలుసుకుందాం. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారమ్మా ఇక్కడ? తెలుగు వస్తుందా అమ్మ?
తెలుగు రాదు.
అరే, తెలుగు రాదా? సరే. ఇగో బట్టలు ఇట్లా పెట్టుకున్నారు మంచిగా జాగ్రత్తగా. ఇది ఇసురాయి కదా?
ఇసురాయి, జొన్నలు.
ఇక్కడ వీళ్ళ జొన్నలు కానీ పప్పులు ఇట్లా ఇసురుకుంటారు అన్నట్టు. గిర్నీలు చక్కీలు ఉండయి.
ఆహాహా. కరెంట్ లేని దానికి ఏముంటాయి?
అమ్మ, రావచ్చా? ఇక వీళ్ళ వంట రూమ్. ఇల్లు ఎంత శుభ్రంగా ఉన్నది చూడు. మట్టి ఇల్లే కానీ ఇలా మట్టి అంటది, మంచిగా శుభ్రంగా ఉంచుకున్నారు మంచిగా. ఇది నీళ్ళు, మంచి నీళ్ళు బిందెలు. అగో ఈ చెల్లె చూడు. ఇవి మీరు పండించినాయేమో, కొనుక్కొచ్చేదా?
పండించినాయి.
మీరు పండించినాయా?
ఆ.
కారం. ఇప్పటికి మంచిగా కారం దంచుకుంటారు, ఫ్రెష్ దంచుకొని అప్పటికప్పుడు వేసుకుంటారు. ఇది కట్టెల పొయ్యి. ఇది జల్లు రాదమ్మా వర్షం వస్తే?
వస్తది కానీ ఏమో ఇక ఇట్లా కష్టం.
మరి ఎట్లా వంట ఎట్లా చేస్తారు అప్పుడు?
అట్లనే ఇక అది వర్షం వెళ్ళేదాకా ఉండుడు.
అబ్బా.
మళ్ళీ అయినాక ఇక వంట చేసుడు.
ఈ సామాన్ ఇట్లా పెట్టుకుంటారు పైన, ఉప్పు పప్పు. వర్షాకాలం కదా, స్టాక్ పెట్టుకుంటారు కొద్దిగా. ఇదంతా సామాన్ ఇట్లా పెట్టుకుంటారు అన్నట్టు. కష్టం. ఇదేంటి?
అది దేవుడే.
దేవుడా? అచ్చా, ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి చేస్తారు ఇది?
సంవత్సరానికి ఒకసారి.
అచ్చా, అచ్చా. ఇది కూడా ఈ గంట. ఈ స్టాక్స్ ఈ అటుకు మీద పెట్టుకుంటారు పైన డబ్బాల మీద, సామాన్ ఖరాబ్ కాకుండా. ఇటు తీయచ్చమ్మా? తీయాలా? తీయాలా ఇటు?
తీయచ్చు.
అలాగే చిన్న పిల్లలు ఉయ్యాల కట్టిర్రు. ఏ హీరో పండుకున్నాడు మంచిగా, ఒంటికంతనే చూస్తాడు కదా.
<laughs>
ఈడ సామాన్ పెట్టుకున్నారు, బియ్యం అవి స్టాక్, ఇది బట్టలు. ఇది ఒక హాల్ అన్నట్టు, చిన్న బెడ్రూమ్ లాగా. ఇంట్లోనే తడకలతో. ఇదేమో అబ్బా బాబా, ఇంత జంగల్లో మీకు భయం అనిపించదమ్మా? ఏం మాట్లాడతలేదు. చీకటి అయితే ఇక్కడ కరెంట్ లేదు కదా?
కరెంట్ లేదు ఇక.
మరి చీకటి అయితే ఇక భయం ఏమనిపించదు, మీకు అలవాటు అయింది.
ఏదో ఇక దీపం పెట్టుడే.
మరి ఇక్కడ సాయంత్రం పూట పాములు గిట్ట ఏం రావా?
ఏమంత ఇంక దేవుడే దిక్కు మనకు, ఏదే లేదు.
ఏమైనా మూలికల మందు లేకుంటే మంత్రాలు ఏమైనా ఉంటాయా?
ఏం అసలు అంటే ఏం లేవు.
ఏదో ఒకటి ఉండాలి కదా. లేకపోతే మా ఇళ్ళలో చిన్న బొద్దింక కనబడ్డా, బల్లి కనబడ్డా భయపడతారు. మరి మీరు ఇంత అడవిలో ఉంటారంటే?
అంటే మనం
మూలికల మందులు ఏమి ఉంటాయా? రాకుండా, పాములు గిట్ట రాకుండా.
ఏం మందులు ఉండవు. మనం ఏమంటే ఇక్కడనే పెరుగుతాం, ఇక్కడనే.
ఇగో వీళ్ళ ఇల్లు చూద్దాం. రెండు ఇల్లు, రెండు కుటుంబాలు ఉంటాయి ఇక్కడ. ఏ అన్నదమ్ములా మీరు? అట్లా?
బామర్దులు.
బావ బామర్దులా? మరి ఇద్దరు అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారా?
ఇక్కడనే ఉన్నాం.
మరి మీ సంతానం ఇంకా పెరగాలి కదా మరి?
పెరుగుతుంది, ఇంకా మళ్ళా ఉన్నారు, ఇంకా మళ్ళా.
వేరే తాండాలో ఉన్నారా? అచ్చా, ఇగో ఇక్కడ వద్దాం. ఈ ఉయ్యాల కట్టింది చూడు నువ్వు. ఇగో ఇది వీళ్ళ ఇల్లు, ఇంకో ఇల్లు చూపిస్తా మీకు. వీళ్ళు బావ బామర్దులట. ఓ, ఎందుకు ఏడుస్తున్నావు? ఇది హాలు. అగో, ఇది ఇల్లు అయిపోయింది అట ఇల్లు. ఇదే షెడ్ లాగా. ఇటు మీద వంట రూమ్ అది చూపిస్తా. ఇది ఎంత శుభ్రంగా ఉంచుకున్నారు చూడండి. మట్టి అంటది అసలే. మంచిగా శుభ్రంగా ఉంచుకున్నారు. ఇది వంట రూమ్. అయ్యో, ఇవాళ ఏం వంట చేయలే మరి?
వంట చేసిర్రు కానీ మేగిర్రు.
అయిపోయిందా? ఆహా. అయ్యో, ఇంటికి చుట్టాలు వస్తారంటే ఎవరు వంట చేయలే మీరు. ఇగో గంజులు ఇట్లా కడిగి పెట్టుకుంటారు మంచిగా. ఈ సామాన్లు ఇట్లా పెట్టుకుంటారు అన్నట్టు, అటుకు మీద జల్లు రాకుండా.
అంత శుభ్రం ఉంటేనా?
మంచిగా శుభ్రంగా ఉన్నది, మంచిగా పెట్టుకున్నారు. ఈ అమ్మతో మాట్లాడదామంటే అమ్మకు తెలుగు రాదా?
ఏ, నేను లోకలే, లోకలే, ఏమనకు. వ్యవసాయం ఎన్ని ఎకరాలు ఉంది?
ఇక్కడ 10 ఎకరాలు ఉన్నది.
ఉంది. మీరు మంచినీళ్ళు ఎక్కడ నుంచి తెచ్చుకుంటారు?
మంచినీళ్ళు.
ఇక్కడ చెలమే.
అక్కడ ఉంది, చెలిమే ఉందా?
ఆ.
మరి ఎండాకాలం ఎండిపోదా? ఎండిపోదా? చెలిమకాల నుంచి తెచ్చుకుంటారు అన్నట్టు. ఇప్పుడు కరెంట్ కూడా లేదు కదా?
లేదు, కరెంట్ లేదు.
అబ్బా.
అది ఎవరిది గోస వానికి ఉన్నట్టుగా ఉంది.
పోదాం, చెలిమ కాడికి పోయి చూద్దాం. ఈ చెలిమ కాడికి పోయి చూద్దాం. వీళ్ళు నీళ్ళు తెచ్చుకుంటారట అక్కడ నుంచి. ఇది కసలం. ఇది వ్యవసాయం ఇదేనా, ఇంకా ఉన్నదా?
ఇదే, ఇదే విషయం.
వ్యవసాయం భూమి ఇదే. ఇలా ఇది కూడా లేవల్ లేదు, ఎత్తు పొలాలు. మళ్ళీ వర్షాకాలం పంట అన్నట్టు. సెల్మే చూద్దాం పోయి. ఇది సెల్మే. ఓ, బాగా లోతు పెద్ద ఉన్నదిగా. ఇక్కడ నుంచే నీళ్ళు తెచ్చుకుంటారా?
ఆ.
ఇలా దిగాలనా కిందికి?
దిగచ్చు.
ఇక్కడ నుంచి మంచి నీళ్ళు, ఈ సెల్మ నీళ్ళు.
ఇప్పుడు వర్షం వస్తున్నది కాబట్టి ఇక దగ్గరికి పడుతున్నది నీళ్ళు.
ఇటు నుంచి మరి వరద వస్తే ఇది
వరద వస్తే అక్కడ ఉన్నది ఇంకొక చెలమ.
ఇంకోటి ఉందా ఎక్కడ?
అటు ఉంటది. అది తీయలేదు మట్టి.
ఆ, అదే వస్తుందా? అది కూడా చూద్దామా?
ఆ, వస్తుంది.
అవునా?
మళ్ళా చూడు, ఇక మీద చెలమ చేసుకుంటే ఇక.
ఎంత వెదురు, చుట్టూరుగా దట్టమైన అడవే మొత్తం ఇది. పోదాం. ఇప్పుడు ఏమేస్తున్నావు? పత్యా?
ఇక్కడ పత్తి వేయాలంటున్నా. పోసిన ఇప్పుడు కందులు అవన్నీ మొత్తం అయిపోయినాయి. ఇక ఏదో ఇక ఆసిఫాబాద్ పోయే ముందు వేసుకుంటేనే అవుతుంది అని.
ఇది ఏం కాయలు ఇది?
ఇది
అల్లనేరేడు కాయలా? ఇది చిన్నగా ఉన్నాయి కదా.
ఇక చిన్నగా ఉన్నది అది.
ఈ సైజు వేరే ఉంది కదా. మీరు తినరా మరి ఇది?
అంటే తింటారు.
సైజు చిన్నగా ఉన్నాయి కదా. పుల్లగా ఉన్నాయి. అల్లనేరేడు చెట్టు ఇది. పిల్లలు తినడానికి పనిచేస్తుంది. మరి పత్తి ఏ పాటి వస్తుంది? ఎన్ని క్వింటాలు వస్తుంది?
నాలుగు బ్యాగులకు 10 10 క్వింటాలు వెళ్తుంది.
10 క్వింటాల దాకా వస్తుందా?
వస్తుంది.
మరి ఎట్లా అమ్మాలంటే ఎక్కడ, ఎట్లా తీసుకుపోతారు?
ఇక ఎడ్ల బండితోటి ఇక రోడ్డుకి తీసుకుపోవాలి. మళ్ళీ ఆటోలో నింపి ఆసిఫాబాద్ తీసుకుపోవాలి.
అంతే.
అంతే. కష్టమే.
ఇక ఆ డబ్బులే ఇక సంవత్సరం అంతా ఉంచుకుంటారంట.
ఇక ఆ డబ్బులే ఏదో ఇక తినే మందం మీద కూర్చుకుంటాం ఇక అంతే.
నూనె, ఉప్పు, పప్పు అంతే. ఇది చూసారు ఫ్రెండ్, లాస్ట్ ఇది చుట్టూరుగా అడవి. అడవి మధ్యలో అక్కడ ఇల్లు ఉన్నది. చుట్టూరుగా అడవే ఇది.
వ్యవసాయ భూమి కూడా తక్కువనే ఉన్నది, ఎక్కువ ఏం లేదు.
ఎక్కువ ఏం లేదు.
మొత్తం 5 ఎకరాలు ఉంటుందా?
10 ఎకరాలు ఉంటుంది ఆ మూల వరకు.
మొత్తం 10 ఎకరాలు కాకపోతే లెవెల్ లేదు.
లెవెల్ లేదు.
10 ఎకరాలు ఉంటుంది అన్నట్టు. ఇదే జీవనం. మంచి గుట్టు.
కొట్టు.
కట్టే. ఇది మొత్తం అడవే.
పూరా అడవి.
చుట్టూరు మొత్తం అడవి. మీకు మొత్తం రౌండ్ చూపిస్తా. ఇది. ఈ అడవిలో ఉండడానికి ఈ సెక్యూరిటీ అన్నట్టు. ఇవే కాపాడతాయి. జంతువులు ఏమైనా వస్తే ఇవే మొత్తుకుంటాయి.
కుక్కలు.
సెక్యూరిటీ గార్డ్స్ ఇవి. ఇవి ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
అన్నీ పొడి తీసి తీసుకుపోతారు ఇక.
ఇది మొత్తం జంగలే.
మొత్తం.
చుట్టూరా జంగల్.
జంగల్.
రెండే ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ. మంచినీళ్ళు ఆ చెల్మ నుంచి తీసుకొస్తారు. ఈ చెల్మ నుంచి ఇది ఇవ్వాలా? ఇవ్వాలా? ఈ చెల్మ నుంచి కాళ్ళు కూడా జారుతాయి. ఇవి మంచినీళ్ళు అన్నట్టు. ఇక్కడ నుంచి అక్కడికి పోవాలి. ఈ బురద, మొత్తం బురద. జాగ్రత్తగా రోజు ఎన్ని బిందెలు తీసుకుపోతారు? అక్కడికి పోవాలా. ఇది వీళ్ళ ఇల్లు. రెండు కుటుంబాలు ఉంటాయని ఇక్కడ అంతే. చుట్టుపక్కల మొత్తం దట్టమైన అడవి, మొత్తం అడవి మొత్తం. ఇప్పుడు రాత్రిపూట వర్షం వస్తే దారులు బంద్ అయిపోతాయి. నేను కూడా అనుకోకుండా ఆగవలసి వచ్చింది. ఇప్పుడు పొద్దున్న వెళ్ళాలి, రాత్రి ఇక్కడే ఉన్నా నేను. ఇది మంచినీళ్ళు ఈ చెల్మ నుంచే తీస్తారు. ఇది చూడండి, ఈ మురికి నీళ్ళే. ఇవే నీళ్ళు తాగుతారా?
ఇదే నీళ్ళు తాగుతాం సార్.
చూడండి, తెర్రగా ఉన్నది. ఈ మురికి నీళ్ళే వీళ్ళకి గతి అన్నట్టు. వేరే నీళ్ళు లేవు ఇక తాగడానికి. ఈ నీళ్ళే తాగుతారు. చూడండి, ఎంత మురికి నీళ్ళు ఉన్నాయో.
ఇప్పుడు సంవత్సరానికి 12 నెలలు ఇదే నీళ్ళు?
ఇదే నీళ్ళు ఉన్నది సార్ మాకు.
అంతే. ఇంకా వర్షాకాలం ఖరాబ్ వస్తుందా?
అవును. వర్షాకాలం ఇది వస్తే మాకు కష్టం అవుతుంది, నీళ్ళు దొరకదు.
మరి ఎట్లా అది వడబెట్టుకొని తాగుతారా?
ఇంకో పక్కకు తాగుతాం.
మరి ఇవే ఈ చెరువు నీళ్ళు మాత్రం. ఓకే. ఆ రుద్ర పురుగులు స్టార్ట్ అయినాయి. బాగానే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ మారుమూల రోడ్డు లేని ప్రాంతాలకు వచ్చి, ఈ అడవిలోకి వచ్చి వీడియో తీయడం అంత ఈజీ కాదు. నిన్న వర్షం వచ్చింది కాబట్టి నేను ఇక్కడే ఆగవలసి వచ్చింది. ఇప్పుడు నేను రిటర్న్ వెళ్ళాలంటే మన బైక్ ముందర ఏమంటారు బంపర్ తీసేయాలి, లేకపోతే వెళ్ళదు బండి. మీరు వీడియోలో చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.